అన్నా నమస్కారం, సంతోషం. అన్న నమస్తే. మొత్తం మనం చాలా సంతోషం అన్న. क्या भाई, कहाँ है हमारा फिर? ये अभी भाई पीछे पीछे तो क्या रहता है? हमारा बाद में तो दोस्त है। ये 10 क्लासमेट है।
ఏ పిన్ని
నేను కొంచెం బ్యాక్.
దా, దా, వస్తాయి. అమ్మ దండం పెట్టిన అట్లా జరూర్ ध्यान रखता हूँ. ఇది యాదకట్టారన్న అరగడు 10 మంది క్లాస్మేట్స్ విన్నారమ్మా, ముస్లింలు అవసరాలు అందరూ. అయ్యారు నువ్వే చేస్తావు, పూజ చేయిస్తావు నారాజు. మంచిగా ఇలా
కొంచెం వెనకకుండుర్రి.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఇక్కడ కూర్చోమని పాప. మనం అటు ఉండాలి అసలు.
అయ్యో, కొబ్బరికాయ వాళ్ళే తీసుకోమని చెప్పాలి. చూడండి, ఆయన కనబడుతుంది.
అయిపోయింది. ఫోన్ నరేష్.
అయ్యో, కొబ్బరికాయ వాళ్ళే తీసుకోమని చెప్పాలి. చూడండి, ఆయన కనబడుతుంది.
అయిపోయింది.
శేఖర్ భాయ్.
ఐడియా ఉంటుంది మీ ఆరు.
మీ మహిళా సంఘాలు పక్కన చెప్పాను కదా, కొరట్ల మెట్పల్లికి జగిత్యాల పరకున్నదా?
జగిత్యాల శాసనసభ్యులు గారు, జగిత్యాల అభివృద్ధి ప్రదాత జగిత్యాల శాసనసభ్యులు గారు 40వ వార్డుకు రావడం చాలా ఆనందకరం. ఎందుకంటే సంజయ్ అన్న రాజకీయాలకు రాకముందు జగిత్యాల వేరు. ఈ మాట ఇప్పుడు కాదు, నేను గత 5 సంవత్సరాల నుండి చెప్తున్నా. ఆయన రాజకీయాలకు వచ్చినాక జగిత్యాల వేరు. సరే, రాజకీయ పరంగా ఏ పార్టీలు ఏవైనా అది అనవసరమైన విషయం, కానీ అభివృద్ధి చేయాలన్న సంకల్పం ఒక వ్యక్తిగా తనకు ఆ వ్యక్తిత్వంగా ఉంది కాబట్టి అలా జగిత్యాల ముందుకు నడుస్తున్న భావనలో నేను మొదటి నుంచి డిసైడ్ అయి ఉన్నాం, అన్న కూడా చెప్పాం. అదేవిధంగా వారి గెలుపులో ఈ వార్డు 40వ వార్డు ఒక ప్రత్యేకత చాటుకుంది. ప్రతి ఒక్కరు ఒక ఇంటింటి వ్యక్తులు, ఒక శివానే కాదు, ప్రతి ఒక్కరు శివన్న సంజయ్ అన్నకు అనుకూలంగానే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరు సంజయ్ అన్న గెలుపులో పాత్ర వహించినారు, ముందుకుండి సంజయ్ అన్నను గెలిపించినాం. ఈరోజు జరుగుతున్న అభివృద్ధిలో కూడా 1,49,00,000 వర్కులు ఆల్రెడీ టెండర్ అయి ఉంటే గతంలో 74 లక్షలు కంప్లీట్ చేసుకున్నాం. 55 లక్షలు పెండింగ్లు ఉండే. ఆ పెండింగ్లకు సంబంధించిన వర్క్స్ అన్న ఈరోజు ఒక 1 మంత్ నుంచి ప్రయత్నం చేస్తున్నాం. అన్నకు కూడా షెడ్యూల్ టైట్ ఉండే వీలు కాలేదు. ఇప్పుడు రావడం జరిగింది, సంతోషకరం. మా వార్డులో కూడా డబుల్ బెడ్రూమ్ల విషయంలో కూడా ఏ వార్డు రీచ్ కానని 100 డబుల్ బెడ్రూమ్లు సంజయ్ అన్న నాయకత్వంలో గతంలో మేము రీచ్ అయినాం. ఇక్కడున్న గంగాపుత్ర సోదరులు, మైనార్టీ సోదరులు అందరూ కూడా, ఇక్కడున్న వార్డు ప్రజలందరూ ఆయన కోసం కర్రాగంటిగా పనిచేసినాం. ఆయన కూడా అదే విధంగా మా మీద మమేకమై మాకు ముందు నడిపించారు. ఇక ముందు కూడా సంజయ్ అన్నకు ఎల్లవేళలా ఇక ముందు కూడా ఈ వార్డు మీద మంచి దృష్టితో మా వార్డు అభివృద్ధిలో కూడా సంజయ్ అన్న మాకు సహకరించాలని మనసారా కోరుకుంటూ వారు వచ్చినందుకు మాకు కృతజ్ఞతలు. ఎందుకంటే అన్న రావడంతో తమ్ముడు అని రిసీవ్ చేసుకున్న విధానమే చాలు. ఎందుకంటే రాజకీయాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, కానీ రిలేషన్షిప్ అనేది ముఖ్యం అనేది భావించాలన్నది నాకు ఆలోచన. Thank you, thank you one and all.
జగిత్యాలంటేనే ఒక ప్రత్యేకత. గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ప్రతిరోజు మంచినీరు ఇచ్చిన మున్సిపాలిటీ జగిత్యాలకు పేరుంది.
నరేష్ ముందర
మరి ఎక్కడ లేని విధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను చైర్మన్ ఉన్నప్పుడు 200 రూపాయలు కడితేనే మొత్తం పైపులు పెట్టి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసే కార్యక్రమం జరిగింది. ఏదైనా జగిత్యాలంటేనే స్పెషల్. ఇప్పుడు కూడా అభివృద్ధిలో జగిత్యాలలో సంజయ్ కుమార్ గారు వేరే పార్టీ నుంచి గెలిచినా కానీ ఈ జగిత్యాల ప్రాంతం అభివృద్ధి కుంటుపడద్దని, ఎందుకంటే జగిత్యాల బాగా మేధస్సులు, ప్రభుత్వం ఒకటి ఉంటే ఎమ్మెల్యే ఒకటి ఉంటారు, ఎప్పుడు అలాగే జరుపుకుంటూ వచ్చింది. కాబట్టి ఈసారి కూడా మళ్ళా రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ఎటో పోతుందని అనుకున్నాం. కానీ సార్ ఒక పెద్ద మనసుతోటి జగిత్యాల
అలానే ఉండు కానీ.
పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలంటే మరి చౌరస్తాలో ఊరుకుంటే ధర్నాలు చేస్తే నిధులు రావు. ముఖ్యమంత్రితో కలిసి ఉండి నిధులు తీసుకొస్తేనే డెవలప్మెంట్ జరుగుతాయని ఒక మంచి ఆలోచనతోటి వారు నిర్ణయం తీసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఇప్పుడు ఈరోజు నిన్నైనా రిలీజ్ కూడా రాష్ట్రం లోపల రెండో మున్సిపాలిటీగా పేరున్నది. మరి గతంలో కూడా చాలామంది నాయకులు చెప్తారు వీరి గురించి. వారి తాతగారు మొదటికెళ్ళి జగిత్యాల చొక్కారావు అంటే జగిత్యాలకు అప్పటికెళ్ళి నేను చిన్నపిల్లాడిని అప్పటికెళ్ళి ఉన్నాడు. వాళ్ళ రాజకీయ కుటుంబం, వాళ్ళ ఏ కుటుంబం ఎక్కడికి వెళ్ళొచ్చారని మాట్లాడేది అర్థం లేని విషయాలు. ఈరోజు టౌన్ హాల్ కానీ ఇవన్నీ ఐడిఎస్ఎంటీ ఇవి అయినాయంటే చొక్కారావు గారు తెచ్చిన నిధులే. కానీ పార్లమెంటు సభ్యులు తెచ్చిన నిధులు ఎవరు చెప్పారు. జనరల్గా ఇప్పుడు మేము ప్రతి దానిలో ఎమ్మెల్యే గారు తెచ్చారని ఎట్లా చెప్తామో వాళ్ళు కూడా ఎంపీ గారు తెచ్చారని చెప్పాలి, చెప్పారు. వాళ్ళు మేము తెచ్చారని చెప్పుకుంటారు, కానీ అది వాస్తవం కాదు. చొక్కారావు గారు కూడా వారి ఎట్లయితే నీతికి నిజాయితీకి అభివృద్ధికి ఉండడో మరి వారి మనవడు కూడా వారి బాటలోనే ఈరోజు సంజయ్ కుమార్ గారు ఈ పార్టీకి మద్దతు చేస్తూ మనతోటి ప్రతి నిత్యం ఏదో ఒక తపన వారికి. ఎందుకంటే పెట్టి పుట్టినోడు ఆయనకు రోజు 1 లక్ష రూపాయలు హాస్పిటల్ ఇన్కమే, బిడ్డ పెళ్ళి అయిపోయింది, ఆయనకి ఏం లేదు. జగిత్యాల ఏమన్నా నా ఏమన్నా తరకి జరగాలని పార్టీలకు ఖచ్చితంగా బీజేపీ ఎంపీ అరవింద్ తోటి కూడా మాట్లాడి ఢిల్లీకి పోయి నిధులు తీసుకొచ్చి ఈ జగిత్యాల పట్టణాన్ని ఏ రకంగానన్నా నా శాశ్వతంగా వారి పేరు.
ఉండు.
ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసినాం. జగిత్యాలలో డెవలప్మెంట్ అంటే ప్రతి ఒక్కరు ప్రతి వార్డుకి ఏ వార్డుకి వెళ్ళినా సంజయ్ అన్న ఎంత ఎంత డెవలప్ చేసిరని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు. ఏ రోజు వెళ్ళినా కూడా. నిన్న రాత్రే హైదరాబాద్ నుంచి వచ్చిర్రు, మళ్ళీ పొద్దున రెస్ట్ ఇస్తారేమో మాకు అని అనుకున్నాం, కానీ పొద్దున 8 గంటలకే ప్రోగ్రామ్ ఉందని చెప్పడం జరిగింది. సో ఇలాగే ప్రతి నిత్యము పని చేయాలన్న ఆలోచనతోటి ఈ వార్డు ఆ వార్డు ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీలు లేవు, ఎలాంటిది ఏది లేకుండా ప్రతి వార్డుని ప్రతి ఒక్క కౌన్సిలర్కి అభివృద్ధి చేయాలి, ప్రతి వార్డులో ఉన్న ప్రజలకు అభివృద్ధి చేయాలి, ఎవరు ఏం చేసినా కూడా ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి ముందుకెళ్తున్న సంజయ్ అన్నకి ప్రతి ఒక్కరి ఈ 48 వార్డుల ప్రతి ఒక్కరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా అందరికీ ఎంతగానో సంతోషం ఉంది ఇట్లాగే ముందుకెళ్ళి పనిచేస్తున్నందుకు. అట్లాగే జగిత్యాల్లో విలీనమైన ఏదైతే కొత్త కొత్త వార్డ్స్ ఉన్నాయో దానికి సంబంధించిన 20 కోట్లు, అలాగే మన జగిత్యాల పట్టణంకి సంబంధించిన స్పెషల్ ఫండ్స్ కింద 50 కోట్లు మనకి మంజూరు అవ్వడం జరిగింది మున్సిపాలిటీకి. సో దీని ఘనత సంజయ్ అన్నకు మాత్రమే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు 70 కోట్లు కాదు, గతంలో కూడా చాలా నిధులు తేవడం జరిగింది. నేను చెప్పొచ్చో చెప్పరాదో సంజయ్ అన్న, మేము మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ మాట్లాడినప్పుడు కూడా అక్కడ చాలా మంది అంటున్నారు మొత్తం నిధులు తీసుకొస్తున్నారట జగిత్యాలకు, మీకు ఎట్లా ఇస్తున్నారు నిధులు, మరి మాకు ఎవరికి ఇవ్వట్లేదు, మీకు మాత్రమే ఎట్లా ఇస్తున్నారంటే సంజయ్ ఒకటే చెప్పిండు, ప్రతి ఒక్కరు చుట్టూ తిరిగి నేను ఇట్లా నిధులు తీసుకొస్తున్నా, ఎందుకంటే జగిత్యాలను డెవలప్ చేయడమే నాది ఒక ధ్యేయం కాబట్టి సో దాని ప్రకారం నేను వెళ్ళి తీసుకొస్తున్నా అని మరి సందర్భంగా చెప్పడం జరిగింది. అట్లాగే నిధులన్నీ తీసుకొచ్చి జగిత్యాలను డెవలప్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సంజయ్ అన్నకు మరొక్కసారి తెలియజేస్తూ మాకు కూడా ఈ అవకాశం కల్పించిన సంజయ్ అన్నకి, శివాన్నకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
అయితే ఇప్పుడు మనం చేపడుతున్నటువంటి ఈ పని టీయూఎఫ్ఐడిసిలో ఫేజ్ 1లో రివైజ్డ్ దాంట్లో మనం చేసినటువంటి పని ఇది 20 లక్షల వ్యయంతో మనం ప్రస్తుతానికి ఈ రోడ్డు వర్క్ అనేది మనం ఏదైతే చేపడుతున్నామో ఇది టీయూఎఫ్ఐడిసిలో భాగంగా చేపడుతున్నాం. ఇట్లే కాదు, మీరందరూ ఇప్పటి వరకు వాట్సాప్లలో పేపర్లలో చూసుంటారు, రేపు పొద్దున 70 crores of works కూడా మనకి జగిత్యాలకి శాంక్షన్ అయినాయి అని చెప్పేసి. అందులో ప్రధానంగా మనం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేజర్గా మనం జంక్షన్ డెవలప్మెంట్ మీద, స్టామ్ వాటర్ డ్రైన్స్ అటువంటి చాలా ఒక ఇంపార్టెంట్ అంశాల మీద మనం కాన్సన్ట్రేట్ చేయడం అనేది జరుగుతుంది. జగిత్యాల పట్టణం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా మౌలిక సదుపాయాలతో పాటు ఇంకా మనం చేసుకోవాల్సినటువంటి లక్ష్యాలు అనేవి చాలా ఉన్నాయి. వాటన్నిటికీ కూడా ఈ ఫండ్స్ అనేది మరల్చి అభివృద్ధి అనేది చాలా త్వరితగతంగా చేపట్టాలని చెప్పేసి అందరూ కృషి చేస్తున్నారు. అండ్ మన ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి కూడా మన పురపాలక సంఘంలో చాలా యాక్టివ్ టీం ఉన్నారు. మనకు డిఈ కావచ్చు, ఇద్దరు ఏఈస్ కావచ్చు, మా వర్క్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు, వాళ్ళు ఎప్పటికప్పుడు వర్క్స్ ని మానిటరింగ్ చేస్తూ చాలా తొందరగా పని అయ్యేటట్లు చర్యలు తీసుకుంటున్నారు. వాళ్ళని కూడా ఈ కార్యక్రమంలో ఈ వేదిక తరపు నుంచి అభినందిస్తున్నా. అంతేకాకుండా ఇప్పుడు 100 రోజుల ప్రణాళికలో భాగంగా మన మున్సిపాలిటీలో అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం అనేది జరిగింది. అందులో ప్రధానంగా మనం శానిటేషన్ మీద ఫోకస్ చేస్తున్నాం. ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేయడం కావచ్చు, మిగతా సెగ్రిగేషన్ అండ్ కంపోస్టింగ్ వాటి మీద అవగాహన కల్పించడం కావచ్చు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా నిషేధించాలి, వాటిని మనం వాడకూడదు అని చెప్పేటటువంటి మెసేజ్ పబ్లిక్ లో పంపడం కావచ్చు. వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో ట్రేడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారం నిర్వహించే సంస్థలు దయచేసి మీరు ట్రేడ్ లైసెన్స్ తీసుకోండి అని అవగాహన కల్పించడం కావచ్చు. ఇట్లా చాలా కార్యక్రమాలు మనము ఈ 100 రోజుల ప్రణాళికలో చేపడుతున్నాం. దానికి మాకు మా సిబ్బందికి, పురపాలక సిబ్బందికి, మీ సిటిజన్స్ అండ్ పౌరుల యొక్క ఎప్పుడైతే సహాయ సహకారాలు ఉంటాయో, మీ కోఆర్డినేషన్ ఉంటుందో, మేము ఇంకా బాగా దీన్ని ప్రజల్లోకి మేము తీసుకుపోగలుగుతాం. దానికి మాకు సహకారం అందించినందుకు, అందిస్తున్నందుకు, ఫ్యూచర్లో కూడా అందిస్తారని ఆశిస్తూ ఇట్టి అవకాశం నాకు కల్పించినందుకు thank you.
Commissioner గారు, మా మున్సిపల్ కమిషనర్ గారు కొన్ని మంచి ముచ్చట్లు చెప్పారు. మరి మా అక్క చెల్లెళ్ళు, అమ్మలు, బిడ్డలు ఇన్నరో ఇల్లేదో మరి నాకు తెలియదు. బిడ్డలని కూడా ఎందుకంటున్నా అంటే నా బిడ్డకు పెళ్ళి అయిపోయి నేను తాతను కూడా అయినా కాబట్టి ఆ వయసు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. చాలా గొప్పగా చెప్పారు. వాళ్ళ తాత చొక్కారావు మంత్రి ఉండే, ఎంపీ ఉండే, ఆ టౌన్ హాల్ అసలు అప్పుడు ఎంపీ ఫండ్లకి వెళ్ళి తెచ్చినారు. ఇంకా కొద్ది వెనుకపోతే ఈ వాడకట్టుకు మాకు బాగా సంబంధం. మా చిన్న తాత ఇంకా ఎంపీ ఉండే, నేను పుట్టకముందు రాజీవ్ డాక్టర్ సాబు వాళ్ళకు సంబంధం మున్సిపాలిటీ తోటి. వారు మున్సిపాలిటీలో ఫస్ట్, తర్వాత ఆనందం సార్ దగ్గరకు పోతే ఆ చరిత్ర చెప్తాను, నేను చెప్పా. అట్లనే ఈ బిల్డింగ్ ఓనర్ దగ్గర పోతే చెప్తాడు, వాళ్ళ తాత మా తాత, వాళ్ళ బాబు మా బాబు, ఇట్లా ఈ వాడకట్టుకు ఒక 20 కుటుంబాలు ఉన్నాయి. మొన్ననే చనిపోయాడు మజార్ గారు, నా క్లాస్మేట్ ఉండే, వినరా? పోస్ట్ మ్యాన్ అని చిన్నోడు ఎమ్మెల్యే పెద్ద అనుకున్నారు, ఇద్దరం కలిసి ఉంటే ఏంద్రబాయ్ ఏంద్రబాయ్ అన్నట్టే ఉంటుండే. ఇంతకుముందు అలా బిడ్డ కూడా వచ్చి కలిసిపోయింది. అలాంటి సంబంధాలు ఇక్కడ నాకు విశ్వబ్రాహ్మణతో చాలా మందితోటి పురాణపేటతో అనుబంధం. ఈ పురాణపేటలోనే గడవటి సర్కార్ బడి ఉండే వీక్లీ బజారు కిరాయి ఇంట్లో అందులో చదువుకున్న 5వ తరగతి దాకా చెట్టు కింద అంటాడు. ఈ మధ్యలో కొంచెం డాక్టర్ని పోయినా ఇక శాంతిలో అంటారు. అయితే ఈ పట్టణం పట్ల స్పష్టమైన అవగాహన ఉంది. పాత ఏరియా అప్పుడు చాలా పెద్ద ఇది, బట్టోళ్ళు అందరిగా పేర్లు చెప్తూ అందరు ఉందరు, పెద్ద పెద్ద వాళ్ళు. కానీ ఎంత పెద్దోళ్ళు ఉన్నా అప్పుడు కార్లు లేవు, లారీలు లేవు, చిన్న సందులు అవన్నీ అవసరం. కానీ ఈనాడు ఇటున్న సందర్భంలో మా మిత్రుడు మంచిగా వెనక జరుపు కట్టుకున్నాడు. అట్లా అందరు కూడా ఎంతో కొంత ఎంతో కొంత వెనక జరుపు కట్టుకుంటే ఓ 20 ఏళ్ళలో రోడ్డు పెద్దగా అవుతుంది. ఎందుకంటే ఇది ఒక 30-40 ఏళ్ళలో చిన్న కాలేదా, అప్పుడు పెద్దగానే అనిపించింది. ఇప్పుడు కార్లు బస్సులు వచ్చేవారు చిన్న అనిపించింది. ఇప్పుడు మా కొత్త ప్రతాపం వాళ్ళు ఉన్నారు, బోర్డు నుంచి కూడా చాలా పెద్ద వ్యాపారస్తులు. మా పెద్దనాన్న ఎమ్మెల్యేని గెలిచిండు ఇండిపెండెంట్, అప్పుడు కాంగ్రెస్ టికెట్ లేకపోతే ఇండిపెండెంట్ గెలిచిండు. గెలిచినప్పుడు ఒక ముగ్గురు నలుగురు సపోర్ట్ చేసిన పెద్దోళ్ళ పేర్లు చెప్పిండు ఆ కాలంలో. హరిహర్ సాబ్ అని, హజారీ సాబ్ అని, హజారీ మస్జిద్ ఉంటుంది, మస్జిద్ హజారీ సాబ్ అని పెద్ద భూస్వాములు. అలా కొత్త శంకరయ్య సైట్ ఓ పక్కకు పక్క చూసుకుంటే ఇండిపెండెంట్గానే గెలిచిండు. ఇంకా అప్పుడు ఎట్లనే రాజీవ్ సాబ్ కుటుంబం వీళ్ళందరూ కూడా ఇక మా రాజీవ్లో అందరూ ఉంటారు బట్టలు. కానీ బాగా పెద్దవాళ్ళు ఇవాళ వాళ్ళు కాంప్లెక్స్ కడితే ఇంకా జరిగి కట్టుకుంటున్నారు. ఆ రకంగా పెద్దవాళ్ళు కట్టుకున్నప్పుడు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు కట్టుకున్న చిన్నవాళ్ళు, ఎంతో కొంత మనం వెనక్కి జరుపు కట్టుకుంటే మనకు మౌలిక వసతులు పెరిగితే అక్కడ గిరాకీ పెరుగుతుంది, లేకపోతే వ్యాపారం వీడికి వెళ్ళిపోతుంది. ఇప్పటికీ కోరుట్ల మెట్పల్లి పెద్ద రోడ్లు చాలా పెద్దగా చాలా బ్రహ్మాండంగా కనబడుతుంది. జగిత్యాల అనుకున్న రకరకాల కారణాలు కాలేదు, నేను దాని గురించి పట్టించుకోదలుచుకోలే. నాకు అవకాశం వచ్చింది, ప్రభుత్వానికి చేసిన, ఒక కిలోమీటర్ చేసిన. అక్కడ ఏమైంది, పెద్ద రోడ్డు డెవలప్ అయినా పాత అంతా మూలపడ్డది. జగిత్యాల వెనకటి కాలంలో గడియారం కావచ్చు, గంజ రోడ్ కావచ్చు, ఆ కాలంలో పెద్దగా పెట్టింది. పెట్టుట్లప్పుడు మా ఇల్లు ఉంటుంది డిఎల్ఎస్ ట్రాన్స్పోర్ట్, ఇంకా కిరాయికి పోతుంది, లేకపోతే కిరాయికే పోకపో. కోరుట్ల మెట్పల్లి కాడ పోతలేవమ్మా, పాత మున్సిపల్ ఏరియాలో, పాత గ్రామ పంచాయతీ ఉన్న కాడ, పాత పోలీస్ స్టేషన్ కాడ గుడి గుడి అయిపోయింది. బాధ అనిపిస్తుంది ఆడికి పోతే. ఒకప్పుడు ఒక ఎలుగు ఎలుగుతుండే కోరుట్ల లోపల, అటువంటి వాళ్ళు లేరు. ఎందుకు ఆ రోడ్లు పెద్దగా బిల్లలు వేయించాం, ఓవర్ల మీద కూడా బిల్లలు వేయించాం. ఇక్కడ కూడా అటు ఆల్ఫోర్స్ కాలేజ్ దిక్కు మంచిగా అర్ధవంతమైన రోడ్ వేసినాం, ఇటు కూడా రోడ్ వేసినాం. రేపటి నాటికి ఈడికెళ్ళి మళ్ళీ ఆ రోడ్డు కూడా వేస్తాం. మా రవి ఇన్నే ఉంటాడు, రఘు ఇటే పోతుంది రోడ్. ఇది ఈ రోడ్ కూడా అవుతుంది, ఈ పక్క రోడ్ కూడా జమ్మి చెట్టు దిక్కు కూడా రోడ్ అవుతుంది. ఇవన్నీ కలిపితే దాదాపు 60 లక్షల రూపాయల రోడ్లు ఈ నెల 2 నెలలు వేయిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. ఇంకా కూడా చిన్న సందుల్లో 5 లక్షలై మొన్న కూడా మళ్ళా చిన్న చిన్న రోడ్లు పెట్టారు. ఇంకా కూడా చేద్దాం. జగిత్యాల అనేది పాత పట్టణం, ఇదేదో ఇయ్యాలని అయింది కాదు. నేను ఏం చెప్పినా రాజీవ్ డాక్టర్ సాబు ఎందుకంటే నాకు తెలిసినంత వరకు మా తాత ఎంపీ ఉన్నప్పుడు వారు మున్సిపల్ చేశారు. తాత అంటే చొక్కారావు గారు, శ్రీరంగరావు గారు ఒకటేసారి ఉండేవారు. విన్నారా? చాలా అనుబంధం. ఆనందం సార్ అయితే పెద్ద మనిషి లెక్క ఎప్పుడు మా నాన్నకు బాగా కుడి భుజం లెక్క వచ్చు పోవు. ఇవన్నీ కూడా పాత జ్ఞాపకాలు రాజకీయ పరంగా చెప్తూ మరి ఈ ప్రాంత అభివృద్ధికి మేము తప్పకుండా కృషి చేస్తాం. మీరందరూ కూడా నన్ను బలోపేతం చేసి గెలిపించారు. ఇక రాజకీయాలలో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. ఇంతకుముందే జ్యోతమ్మ చెప్పింది, వేరే మాజీ మున్సిపల్ చైర్మన్ అంటారు అంతటా 15 కోట్లు వస్తే నువ్వు 70 కోట్లు వేసుకపోయారంటే మరి తప్పదు, తప్పకుండా చేస్తాం. 70 కాదు, అంతకుముందు కూడా మన పేదవాళ్ళు పోయే డబల్ బెడ్రూమ్ కాడ సబ్లోకి సున్నా పోయా డబల్ బెడ్రూమ్ కింద 35 करोड़ रुपए, 35 करोड़ रुपए लाए मैं आने के बाद. होना है तो आप जीवो देख सकते, वो वाटर प्लांट का वाटर का होने दो, बिजली का होने दो, सेप्टिक टैंक्स का होने दो, ఇవన్నీ కూడా కరెంటు వాటికి చేసినాం. అయితే అందరినీ పొమ్మంటున్నాం, నేను బాగా ఫోర్స్ చేస్తానండి. దానికోసమే కొంత మున్సిపల్ వార్డుల విషయంలో కూడా నేను ఆగిన అక్కడ కొత్తగా చేశాను. వాస్తవానికి 5-6 చేయాలి, ఓ 2 చేయమని చెప్పి ఉత్తరం వచ్చింది. కానీ అక్కడ ఇంకా స్కూల్ లేదు, దవాఖానా లేదు. కావాలి కదా బడి, దవాఖానా, ఇంత బస్ షెల్టరు, బస్సు, కొద్దిగా రోడ్లు. అందుకోసం ఒక 20 కోట్ల రూపాయలు, కొన్ని 70లో 20 కోట్లు డబల్ బెడ్రూమ్ దానికోసమే తెచ్చినాం. 70లో 20 కోట్లు, ఎందుకంటే 5,000 కుటుంబాలు పోతాయి, మన దగ్గర నుంచి 100 కుటుంబాలు పోతాయి. ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయనుకుంటారు? 5-6 వేలు ఉంటాయనుకుంటారు. ఏంది ఉండేటే కిరాయి ఇళ్ళలో అటు ఇటు కలిపి 500 నుంచి 600 కుటుంబాలు ఉంటే ఎక్కువ. వాళ్ళకెళ్ళి 100 అంటే 120 మంది పోతారు ఇటుకెళ్ళి. కిరాయి ఉన్నోళ్ళు, చిన్న కూలిపోయిన దాంట్లో ఉన్నోళ్ళు వాళ్ళు 120 మంది పోతారు. 120 మంది అంటే మామూలు విషయం కాదు. అందుకోసం ఇంతమంది పోతే అన్ని చేయాలి కాబట్టి ఆలోచిస్తూ ఉన్నాం. దీన్ని రాజకీయం చేయడానికి ఎవరు కూడా చూడొద్దని చెప్పి నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నా. నా స్వార్థమేం పెద్దగా ఉండదు, ఎందుకంటే రెండే వాళ్ళు చేసి ఏం చేయాలి ఇప్పుడు అక్కడ కూర్చొని. కాబట్టి ఇంకా మొత్తం పోలేదు, వాటి హౌస్ నెంబర్లు ఇవ్వాలి. ఇప్పటికిప్పుడు పోరి పోరని చెప్పి 3700 మంజూరు చేసాం. ఇంకే 700 ఎప్పుడో చేస్తాం ఈ మధ్యకాలంలో. ఆ 15,000 మందిని వాడికి నూకేలే పెడతాం. ఇంకా మెయిన్ రోడ్ కావాలి, వాడు ఇంత చిన్నదన్న దవాఖానా మొదలు కావాలి. కలెక్టర్ గారితో మాట్లాడినా అంగన్వాడీలు 3 అంగన్వాడీ స్కూళ్ళ కోసం, ఇక్కడ సంటి పిల్లలకైతే ఏడికి పోరాదు కదా, 3 అంగన్వాడీ స్కూళ్ళ కోసం కలెక్టర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. అర్బన్ హెల్త్ సెంటర్ కూడా ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారిని పదే పదే కలుస్తున్నాం. నాకు ఇంతకంటే ఎక్కువ పదవి ఏం అవసరం లేదు, మీరిచ్చిన పదవే నాకు అత్యున్నత పదవిగా నేను భావిస్తున్నా. ఈ శాసనసభ్యుడిగా వేరే నియోజకవర్గాలలో కారు గుర్తు ఓడిపోతా ఉంటే నన్ను ఇక్కడ గెలిపించారు. ప్రభుత్వం రాలేదు. రాని సందర్భంలో ఎంతోమంది మీరు చూసిన అంతకుముందు కూడా చేతి గుర్తు కలిసిన వాళ్ళు కారు గుర్తులతో కలిసి పనిచేసారు.
సైకిల్ గుర్తుతో గెలిచిన వాళ్ళు పనిచేసారు, సిపిఎం కంకి కొడవలతో సుత్తి కొడవలతో గెలిచిన వాళ్ళు పనిచేసారు, పంక గుర్తు వైఎస్ఆర్సీపీతో గెలిచిన నిర్మల పిలిస్తే మంత్రి పదవి ఇచ్చారు, సైకిల్ గుర్తు గెలిచిన శ్రీనివాస్ యాదవ్ను పిలిచి మా సార్ మంత్రి పదవి ఇచ్చాడు. మరి వాళ్ళందరూ ఇచ్చినప్పుడు మరి నేను పని చేయొద్దా మా వాళ్ళకు? నేను గెలిచినప్పుడు పుట్టిన డమ్మీలుగా అంతేనామా చాలు కూర్చున్న కాడ ఆడ ఏమంటుంది చెల్లె మా కోసం గెలిచినట్టు అదంటే చాలు, వేరే ఏం లేదు. నేను ఎన్నడూ కూడా బాగా దాటిపోయినా పాతలో తిట్లే.
ఆమెకి
అప్పుడున్న ప్రభుత్వంతో కూడా ఇట్లనే మాట్లాడి రాష్ట్రంలో ఎక్కడ లేని నీళ్లు తెచ్చినాం. మెడికల్ కాలేజ్కు బ్రహ్మాండమైన స్థలం తెచ్చినాం. రోడ్డు వైడనింగ్లో రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వ నిధులు కొన్ని తెచ్చి మనం సర్కార్ ఎక్కడెక్కడ ఉన్నాయో forest office, fire station, R&B office ఇవన్నీ కూడా చేసినాం. అట్లనే టౌన్ హాల్ ఇంతకుముందు చెప్పినట్టు గర్వంగా నేను చెప్పుకుంటా, మున్సిపల్ ఆఫీస్ కానీ టౌన్ హాల్ కానీ అంగడిగద్దల షాపింగ్ కాంప్లెక్స్ కానీ అప్పుడు పెద్దలు మాజీ మంత్రి ఉండేవారు, కాలువలు ఉన్నప్పుడు మంత్రి ఉండే, అదేవిధంగా మనకి 3 సార్లు ఎంపీ ఉండే. IDSMT funds integrated development of small and medium towns కింద కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి అప్పుడు బట్టి మున్సిపల్ చైర్మన్ అన్న మిత్రుడు ఎమ్మెల్యేస్ ఉండి అప్పుడు చేసిండ్రు. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్రంలో ఇనాగ్రేషన్ చేసిండ్రు. ఇప్పుడు కూడా నేను గౌరవ ఎంపీ గారిని కలిసి ఇది ఈ 70 కోట్ల వాటికి సంబంధం లేదు, 200 నుంచి 400 కోట్ల మధ్యలో రెండు ప్రతిపాదనలు ఇచ్చాం. 400 కోట్లు ఇస్తే అన్ని మోర్లు కూడా మన గంజినాల తెలిపెడితే జాంబాగ్నాల నుంచి ప్రతిదీ కూడా అండర్ గ్రౌండ్ చేసుకోవచ్చు. కరీంనగర్లో నిజామాబాద్ అయిపోయింది. సో చేయమని చెప్పి ఇచ్చినాం. ఆ ప్రతిపాదనలు ఇంకా ఉన్నాయి, అది ప్రయత్నం కూడా సాగుతూ ఉంది. దీనికి అదనంగా అది మళ్ళీ ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ 400 కోట్లు 200 కోట్లు అన్నాడు, ఢిల్లీ దాకా పోయొచ్చాడు, మొత్తం మళ్ళీ ఇదే 70 కోట్లతో వచ్చాడు. అంతకుముందు 7 కోట్లు తెప్పించిన వాళ్ళు లేరు కానీ మాటలు మాట్లాడటానికి ఉంటారు. కాబట్టి గత ప్రభుత్వ హయాంలో కూడా అప్పుడు కూడా బాగానే నిధులు వచ్చినాయి. ఆ విషయాన్ని కూడా నేను తప్పు చెప్పా. అప్పుడు కూడా 50 కోట్ల రూపాయలు మనకు టీయూఎఫ్ఐడిసి కింద వచ్చినాయి. ఆ నిధులు పాత బిల్లులు కొన్ని మంజూరు కాకపోతే కూడా ఆ పాత బిల్లులు కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ఇప్పించిన, లేకపోతే కాంట్రాక్టర్లు ఎవరు ముందర రాకపోదురు. ఈ జిఎస్ఆర్ ఇంకే శంకరో వాళ్ళు టెండర్లు ఎత్తున్నారు. ఇప్పుడు ఈ ఎవరు హరిణియా, ఈ ఏజెన్సీ పేరు ఏందండి? ఏజెన్సీ పేరు ఏది కాదు, ఇది ఈరోజు హరిణి అనే ఏజెన్సీ ఈ రోడ్ ఎత్తున్నారంటే ఈ పాత బిల్లులు ఇప్పించి ఇప్పుడు కూడా ఇప్పిస్తామనే ఒక విశ్వాసంతో పేపర్లలో రోజు చూస్తున్నారు, బిల్లులు వస్తలేవు, కాంట్రాక్టర్లు ఇబ్బంది పడుతున్నాయి.
శేఖర్, హరిణి హరిణి
కానీ మరి ముఖ్యమంత్రి పోయి జగిత్యాల అభివృద్ధి కావాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా ఇక్కడ చాలాసేపు మిమ్మల్ని అందరినీ నిలబెట్టి మాట్లాడినా అని చెప్పి బాధపడకుండా మరి నేను కూడా నిలబడే ఉన్నా.
నేను నిలబడే ఉన్నా, నిలబడి ఉన్నా కాబట్టే మరి మీ అందరికీ ఈ విషయాలు తెలియజేయాలి. రాజకీయం అంటే గట్టి గెలుచుడు, దండలు వేయించుకోడు, ఫ్లెక్సీలు కట్టించుకోడు, జై జై అనిపించుకోడే కాదు. మా తమ్ముడు ఊరికే జై అంటే కూడా ఏం పెద్ద దాంట్లో ఏం లేదు, చూస్తుంటారు, సైలెంట్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ నా ఇంట ఉన్న వాళ్ళు చాలా సైలెంట్ వాళ్ళే, నేను ఎదురుగుండే వాళ్ళు చాలా లొల్లి లొల్లి చేసినా కానీ ప్రజలు ఎక్కడ వెళ్ళాలో అందువల్ల జగిత్యాల పట్టణ ప్రజలు చాలా తెలివిగలరు, చాలా అంటే చాలా. అందుకే విజ్ఞులు, తెలివిగలరు అంటే అది అతి తెలివి కాదు, విజ్ఞులు చాలా ఆలోచిస్తారు. అందుకే 89కి 89 వార్డులలో దాదాపు అన్ని వార్డులలో ఏదో 4-5 అక్కల కొద్దిగా అటు ఇటు అయినా కానీ మొత్తం అన్ని ఏరియాల నుంచి కూడా నాకు మెజారిటీ ఇచ్చారు. పేరు పేరున జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ, ఎందుకంటే నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా చెప్తున్నా అంటే టౌన్లో ప్రోగ్రాంలు ఎక్కువ అవుతున్నాయి, మా మీడియా మిత్రులు కూడా మంచిగా వస్తారు, చూపిస్తారు. పల్లెటూర్లలో కూడా నేను అటు నుంచి ఇటు వచ్చినాక ప్రతి గ్రామానికి రోడ్లు మంజూరు చేయించుకొచ్చిన తక్కువలో తక్కువ 25 నుంచి 30 లక్షలు. ప్రతి ఎస్సీ కాలనీకి 10 నుంచి 20 లక్షలు మంజూరు చేయించాం. ప్రతి బీసీ కాలనీకి 10 నుంచి 20 లక్షలు మంజూరు చేయించినాం. అంటే ప్రతి గ్రామంలో ఈ పోయిన 11 నెలల్లో అభివృద్ధి అంటే జరిగింది. అత్యంత అభివృద్ధి నేను కొద్దిగా పుస్తపడ్డాక మొన్న ఫిబ్రవరి నుంచి మొదలైంది, రెండో నెల నుంచి, ఒకటో నెల రెండో నెల నుంచి బాగా వేగంగా పుంజుకున్నది. ఎందుకంటే నాకు కూడా ఎన్ని ఉన్నాయి, మీరు అన్ని చూస్తుంది కదా, నడుస్తుంది, ఇంకా ఉంటాయి.
లాస్ట్ పెడితే అయిపోద్ది, అంత ముంగడు వేస్ట్.
సో రాజకీయం అన్నప్పుడు ఉంటాయి ప్రతి దాంట్లో. మేము డాక్టర్ ఉన్నవాడు ఆపరేషన్ చేసేటప్పుడు కూడా ఎన్నో క్లిష్ట సమస్యలు వస్తాయి. సో ఈ ఎదుర్కొంటూ రాజకీయం అనేది ఇంకొక, ఇక మన దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత నయం. ఎట్లున్నా దాన్ని మీ అందరి అభిమానము, అండ, ఇప్పుడు ఆంజనేయ స్వామి దయా శక్తి, మా ముసల్మాన్ భాई हो, हमारा सदर साहब है जो दुआ करता है हमारे से, वो दुआएं से हमारे తప్పకుండా ముందు సేవ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ నిరంతరంగా ఇచ్చేస్తున్న కార్యక్రమాలను ప్రసారం చేస్తున్న మా పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా అధికారులు కూడా చాలా ముఖ్యం. అందరి ముందు కూడా నేను కోరుతా ఉన్నా, మా ముఖ్యంగా ఇంజనీరింగ్ శానిటేషన్ అధికారులు, గౌరవ కమిషనర్ గారు కొత్తగా వచ్చారు, వారు ఇచ్చే సూచనలు కావచ్చు, తెలియకపోతే తెలుసుకోవాలి. నేను నిన్న సిడిఎంఏ గారి దగ్గర దాదాపు ఒక 20 నిమిషాలు టైం ఇచ్చాను మేడం. చాలా విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా నేను మాట్లాడతా. ఎన్ని మాట్లాడచ్చినా తెల్లారి మళ్ళీ కొత్త సమస్య ఉంటుంది. ఆడ మాట్లాడచ్చే వరకు నాకు ఇంకో సమస్య తెలిసింది, ఇక్కడ వెళ్ళింది, మళ్ళీ అక్కడికి అడగాలి. సో ఇట్లా అన్నీ ఉంటూనే ఉంటాయి. రాజకీయాల్లో సమస్యలు సృష్టించేటోళ్ళు ఉంటుంటారు. కొన్ని మాకు కూడా తెలుసో తెలియకుండా జరుగుతుంటాయి. మా 10 పనులు చేసినప్పుడు ఒకటి పొరపాటు జరుగుతూనే ఉంటుంది. రోజు వంట చేస్తారు, రోజు ఒక తిరిగి కుదురుతుందా? మంచి కుదిరినాడు అరే బల చేసిన పప్పుచారు అంటారు, మంచిగా చేసినాడు కాటు అయింది అంటారు. అంటారు రాలేదా? ఒకసారి కాటు కదా రోజు చేస్తాం. అంటే రాజకీయంలో కూడా చిన్న చిన్నవి ఉంటాయని చెప్పి అట్లాంటివి అయినప్పుడు ప్రజలు అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ హృదయపూర్వక ధన్యవాదాలు అందరికీ.